నంద్యాల పట్టణంలో రోజు ఏదో ఒక చోట దొంగతనం జరుగుతుంది. కొందరు చోరీలకు పాల్పడి అందిన కాడికి దోచేస్తున్నారు. ఒక ఇల్లు కాకుంటే మరో ఇంటికి వెళ్లి దోచేస్తున్నారు. ఇటీవల నంద్యాల పట్టణ శివారులో ఓ దుకాణంలో చోరీకి యత్నించి డబ్బులు లేవని ఏకంగా ఒక పేపరుపై రాసి ఉంచి దొంగలు పోలీసులకు సవాలు విసిరారంటే పరిస్థితి ఎంతటి స్థాయికి వెళ్ళిందో అంచనా వేయొచ్చు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో రెండు వందల తొంభై ఆరు చోరీలు జరిగాయి. రెండు వేల ఇరవై మూడులో రెండు వందల పదిహేను జరిగాయి. గత ఏడు నెలల్లో సుమారు ఎనభై ఐదు చోరీలు జరిగినట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడులో రికవరీల శాతం కేవలం పది శాతం మాత్రమే ఉండడంతో చాలా మంది బాధితులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. జూన్ పద్దెనిమిదిన పట్టణంలోనే విశ్వనగర్కు చెందిన నాగేంద్ర ఇంటికి తాళం వేసి బోయ రేవులలో జరిగిన శుభకార్యానికి వెళ్లారు. ఇంటి తాళం పగలగొట్టి రెండు పాయింట్ రెండు లక్షల నగదు, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. అదేవిధంగా హౌసింగ్ బోర్డు కాలనీ, లలితానగర్, దేవానగర్ ఉపాధ్యాయురాలు ఇంట్లో చోరీ చేశారు. పొన్నాపురం కాలనీలో వలి అనే వ్యక్తి ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో బంధువులు ఊరెళ్లారు. తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉంది. పోలీసులకు సమాచారం ఇస్తే వచ్చి పరిశీలించారు. ఇంట్లో ఉండే ఎనిమిది తులాల బంగారం అపహరణకు గురైంది. జులై పదకొండున నంద్యాల పట్టణం జగజ్జనని నగర్లోని ఓ కుటుంబం ఆసుపత్రికి వెళ్లారు. కొన్ని గంటల్లోనే ఇంటి తాళం పగలగొట్టి బీరువాలోని ఇరవై తులాల బంగారాన్ని దోచేశారు. ఆ ఇంటితో పాటు అదే రోజు మరో రెండు ఇళ్లలోకి చోరీకి యత్నించారు. జూన్లో నంద్యాల పట్టణం ఎన్జీఓ కాలనీలోని ఓ శాస్త్రవేత్త నివాసంలో దొంగలు పడి నలభై తులాల బంగారం ఆభరణాలు దోచేసుకెళ్లారు.
పెట్టింది. వాడు బాగా చూసినాడు. నిన్ననే మా పిల్లోడు హైదరాబాద్కి పోయాడు. రోజు ఈయన.
ఎప్పుడు రోజు ఇక్కడే ఉంటారు, ఇద్దరు పిల్లలు ఉంటారు ఇక్కడే. కానీ నిన్న ఒక్క రోజు కొంచెం పని మీద హైదరాబాద్ పోయినాడు. ఏ చేసినాడు ఒక్కరోజు.
ఇందులో దొంగ ఏమని రాశారంటే, అన్నా మాకు ఏమి దొరకలేదు, డబ్బు కోసమే వచ్చాము, ఓకే, ఇంకా ఏం తీసుకుపోలేదు, ఓకేనా, you don't worry అని రాసేసి లెటర్ పెట్టేసి పోయినాడు. డిఫరెంట్గా ఇలా లెటర్ రాసి డిఫరెంట్గా రాసేసి టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది.
బట్టలు అలా అన్నీ సర్దిన సార్. నేను మాకు సొమ్ము అంతా పిల్లోడటైనా నాకు బీపీ షుగరు, నా పానం బాగాలేక పడిపోయినా సార్. నిన్న నా కొడుకు బాగాలేదు, ముగ్గురు కొడుకులు కొట్లాడి ఆడొక్కడు ఈడొక్కడు ఉన్నాడు. ఈడు నా కాడ ఉండేది నడిపోడు ఒక్కడే. నా కోడలు కాన్పు పోయింది సార్, ఏడు ఎనిమిది నెలలు నిండు మంచి.
సార్ నమస్తే సార్. సార్ సార్ చెప్పండి సార్. ఇంకా ఈ దేవుని గుట్లో చేసినారు సార్. ఏమైనా బీరువాలో ఉన్నాయమ్మా, దీంట్లోనే ఉన్నాయా?
ఓపెన్ చేసి దాంట్లో ఏదో మన టిఫిన్ కేర్ ఉంది, దాంట్లో రెండు వేలు ఉన్నాయంట.
ఈ చిన్న బెడ్రూమ్లో అట్ట ఒకటి అట్ట బాక్సులు అట్ట బాక్సులు పట్టు ఉన్నాయి.
వేసుకుంటున్నారు కదా దేవుని రూమ్లో.
అదే.
ఏం జరిగింది
నరసింహులు, నా పేరు నరసింహులు. రాత్రి రెండు నుంచి మూడు గంటల మధ్యలో మెయిన్ డోర్ పగలగొట్టుకొని ఇంట్లోకి వచ్చినారు. ఇంట్లోకి వచ్చి ఏమి ఇక్కడ ఎదురుగా ఉన్న సామాన్లు ఏమి అనుకోలేదు. బీరువా ఓపెన్ చేశారు. బీరువాలో బంగారు ముప్పై తులాల దాకా ఉండింది. ఆ ముప్పై తులాలు బంగారు తీసుకున్నారు. వెండి వస్తువులన్నీ తీసి పక్కన పెట్టేశారు. ప్లస్ ల్యాప్టాప్ ఇవి అవి కూడా ఉన్నాయి, అవేం టచ్ చేయలేదు. ఓన్లీ వెండి బంగారు మటుకు తీసుకొని వెళ్ళిపోయారు.
సార్? మీరు ఇంట్లో ఉన్నారు సార్?
ఇంట్లోనే ఆపోజిట్ బెడ్రూమ్లో మేము ఒక సైడ్ రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. మాస్టర్ బెడ్రూము మేము పడుకున్నాము. ఈ పక్క వాళ్ళు ఆపోజిట్ బెడ్రూమ్లో అంతా డ్రెస్సింగ్ కోసం పెట్టుకున్నాము.
మీరు ఉన్నా కూడా లోపలికి వచ్చారు.
లోపలికి వచ్చి తీసుకొని వెళ్ళాము.
ఓకేనా?
జయరామ్ రెడ్డి ఇంటి ఓనర్ పేరు. ఆయన గత రెండు రోజుల కిందట కర్నూలుకు వాళ్ళ చిన్నమ్మాయి కూతురు దగ్గరికి బా చిన్న బాబు బర్త్డే అని ఉండడంతో ఆయన లాక్ చేసుకొని ఇంట్లో నుంచి కర్నూలుకు పోయి ఉన్నారు. రాత్రి మిడ్ నైట్ ఏ టైంలో వచ్చారో మనకు తెలియదు, కానీ నైట్ దొంగలు పడి ఈ బీరువాలు ఇవన్నీ ఓపెన్ చేసినారు. ఏం చేసినారు, రెండు పట్టు చీరలు కొత్త ఉంటే పట్టు చీరలు తీసుకున్నారు. వెండి సామాను ఒక దగ్గర దగ్గర అర్ధ కేజీ ఆ కంచార్తులు ఈ బీరువాలు అన్నీ ఓపెన్ చేసినారు. గోల్డ్ గిల్డే మాకు పెద్ద పెట్టలేదు మేము. క్యాష్ కూడా ఇరవై వేలు ఉంటే మా వాళ్ళే తీసుకున్నారు. ఒక రెండు వేలు ఉండిలో తీసుకుపోయినారు. ఉండిలో బాక్స్తో సహా అన్నీ తీసుకున్నారు. ఒకటి ఫుల్ బాటిల్ స్కాచ్ ఉంటే అది కూడా తీసుకుపోయినారు. ఇంకా ఈ చిన్న ఎంత ఫారిన్ అది ఫారిన్ మందు తీసుకుపోయినారు.
ఫారిన్దే ఫారిన్దే అది?
ఇంకా కర్మాటవన్నీ ఈ చిన్న బెడ్రూమ్లో ఇవన్నీ గెలికినారు. ఆ పట్టు చీరలు ఇవన్నీ తీసుకొని ఆయన పేరు Jayaram Reddy, retired housing board work inspector.
మీ పేరు పేరుగా?
ఆదినారాయణమ్మ.
ఏం జరిగింది అక్కడ విషయం? ఇంట్లో ఉన్నారా మీరు?
మేము ఇంట్లో ఉన్నాం. నాలుగు గంటలు నాలుగు బాగు లేచి చూస్తే డోర్లన్నీ తెరిచి లైట్లు వేసుకున్నాయి. ఏమైందా అని చూస్తే కింద ఇంట్లో కింద ఆయనకు ఫోన్ చేసిన బయటికి రమ్మని. ఆయన వచ్చినాడు. ఇంకా చూస్తే ఇంకా అన్నీ పడినారు దొంగలు అంతే. వాళ్ళనైతే మేము చూడలేదు సార్, ఏం పోలేదు.
ఏం పోయినాక
కానీ అంత మెయిన్ డోర్ ఇంత సేఫ్టీ ఉంది, ఎట్లా తీస్తున్నారో అర్థం కావడం లేదు మాకు.
మనుషులు ఇంట్లో ఉన్నా కూడా?
మేము ఆరు బెడ్రూమ్లో పడుకున్నాము. కిరాతకులు అయితే డేంజరే కదా, లోపలికి వచ్చి మమ్మల్ని ఏమైనా చేసి అంత సేఫ్టీ డోరే వాళ్ళు వచ్చినారంటే ఇంకా ఎంత సేఫ్టీ ఉండాలో అర్థం కావడం లేదు మాకు.
నా పేరు జి నాగేంద్ర అన్న. సోమవారం ఉదయాన్నే మా అన్న కొడుకు బోయిరాల్లో ఫంక్షన్ చేస్తుంటే సుంకులమ్మకు పోయినామన్న. నేను మా భార్య మేము ఇద్దరమే ఉంటాము. పోయి నిన్నంతా అక్కడే ఉన్నాము. ఇవాళ రావాలనుకున్నాము. కానీ పొద్దున్న చుట్టుపక్కల వాళ్ళు చూసి మీ ఇల్లు తాళాలు మొదలు పెట్టినారని చెప్పినారన్న. చెప్తే హడావుడిగా వచ్చేసినామన్న. వచ్చి చూస్తే బీరువా మొదలు పెట్టినారు, తాళా ఇల్లు తాళాలు మొదలు పెట్టినారు. అన్ని వాళ్ళు బీరువాలో రెండు లక్షల ఇరవై వేలు క్యాష్ ఉందన్న. తర్వాత ఏడు ఏడు తులం బంగారు ఉందన్న. అదన్నా ఏనా పోలీసులు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్న. కష్టం చేసుకుంటే బీడీ బంకు పెట్టుకొని నా కిడ్నీ ట్రబుల్స్ కూడా ఉన్నాయి, అందుకని బీడీ బంకు కూడా చాలు చేశాను. బంకు కూడా పెట్టడం లేదన్న.